పార్లమెంటు కావచ్చు, లేకపోతే శాసనసభలు కావచ్చు, ఎక్కడైనా సరే ప్రతిపక్షానికి ప్రభుత్వ పక్షానికి మధ్య వాదనలు జరుగుతాయి. మధ్య మధ్యలో ఎప్పుడైనా స్పీకరు లేకపోతే చైర్మన్ లాంటి వాళ్ళు మాట్లాడుతుంటారు. కానీ రాజ్యసభలో, రాజ్యసభ అంటే పార్లమెంట్లో ఎగువ సభ, పెద్దల సభ, అది రాష్ట్రాల సభ కూడా. అటువంటి చోట చాలా విచిత్ర పరిస్థితి నెలకొంది. అధికారంలో ఉన్న బీజేపీ లేదా ఎన్డీఏ కూటమికి, ఇండీ కూటమి ఆ ప్రతిపక్ష పార్టీలకు మధ్య కాకుండా అక్కడ రాజ్యసభ చైర్మన్గా ఉంటున్నటువంటి ఉపరాష్ట్రపతి జగదీప్ ధంకర్ ఈయన ప్రతిపక్షం మీద చాలా విపరీతంగా విరుచుకుపడుతున్నాడు. దాదాపు ప్రతిరోజు కూడా ఇదొక దృశ్యంగా మారింది. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? నిన్నటితో లోక్సభ నిరవధికంగా వాయిదా పడింది, రాజ్యసభ కూడా వాయిదా పడవచ్చు. కానీ రాజ్యసభలో ఒకటి కాదు, వరుసగా ఎవరో ఒకరితో ఆయన తగాదా పట్టము, అనేక వ్యాఖ్యలు చేయటము, ఇంకోవైపున ఆర్ఎస్ఎస్ను బాగా, బీజేపీని ఆయన బాగా ప్రశంసించడము, మోదీని కీర్తించడం, ఇవన్నీ నిత్యకృత్యంగా మారాయి. ఈ ఈ వారంలో కనుక మనం చూస్తే రాజ్యసభలో ప్రతిపక్ష నాయకుడు కాంగ్రెస్ అధ్యక్షుడైనటువంటి మల్లికార్జున్ ఖర్గేకు జగదీప్ ధంకర్కు, టీఎంసీ సభ్యుడైనటువంటి వివేక్ ఓబ్రియన్కు ఆయనకు, అలాగే ప్రముఖ నటి ఐదోసారి రాజ్యసభ సభ్యురాలైనటువంటి జయా బచ్చన్కు ఆయనకు, ప్రతి వాళ్ళ మీద ఆయన విరుచుకుపడుతున్నారు. నిన్నైతే వాకౌట్ కూడా చేశారు. ముందు మనం మల్లికార్జున్ ఖర్గే విషయం తీసుకుందాం. ఆయన ఎనభై ఏళ్ళ పైబడిన వృద్ధుడు, పెద్ద పార్టీకి నాయకుడు, అధ్యక్షుడు, కా ప్రతిపక్ష నాయకుడు కూడా రాజ్యసభలో రాజ్యాంగరీత్యా. ఆయన నేను వినేష్ పోగాటి తర్వాత ఇంకా ఇతర ఇలాంటి సమస్యల మీద, తక్షణ సమస్యల మీద రెండు ముక్కలు మాట్లాడతానని అడిగారు. సాధారణంగా ప్రతిపక్ష నాయకులు అడిగితే సభల్లో తప్పకుండా ఒప్పుకుంటారు. ఇంకోటి ఏంటంటే రాజకీయంగా లోక్సభలో చర్చకు రాని అంశాలను కూడా కాస్త సున్నితంగా చాకచక్యంగా రాజ్యసభలో చర్చకు పెట్టడం అనేది ఒక ఆనవాయితీగా వస్తుంది. కానీ జగదీప్ ధంకర్ హయాంలో లోక్సభ కంటే రాజ్యసభ చాలా రణరంగంలాగా వేడిగా మారిపోతుంది. మల్లికార్జున్ ఖర్గేకి అనుమతి ఇవ్వడానికి నిరాకరించారు. ఆయన కాదండి, దేశమంతా ప్రపంచమంతా దీని గురించి ఆందోళన చెందుతుంది, మీరు నాకు కొంచెం అవకాశం ఇవ్వండి అంటే, మీరు ఒక్కరే కాదు, అందరూ మాకు అందరికీ దిగులుంది, మీరు ఒక్కరే ఉన్నట్టు మాట్లాడకండి, ప్రతిదానికి మీరు అడ్డం తగులుతున్నారు ఈ పద్ధతిలో అన్నారు. మైక్ ఆఫ్ కూడా చేశారు. ఆయనకు చాలా సహజంగా ప్రతిపక్షానికి ఉండే హక్కు ప్రజాస్వామ్య సాంప్రదాయాల్లో ఆయన దాని మీద కొంత నిరసన తెలుపుతుంటే తివారీ అనే ఇంకొక సభ్యుడు వచ్చేసి ఆయన మీద విరుచుకుపడ్డారు. మీరు ఆ మీద అంత రాజకీయం చేస్తారు, ప్రతిదీ ఇంతే. సో ఖర్గేకు ధంకర్ ధక్కర్కు జగదీప్ ధంకర్కు మధ్యలో దీని మీద వివాదం వచ్చేసరికి చాలా ఉద్రిక్తత ఏర్పడింది. ఆయన అక్కడి నుంచి తన చైర్లో నుంచి విపరీతంగా మాట్లాడడం మొదలుపెట్టారు. ఈయన చెప్తే మీరు చైర్ని ధిక్కరిస్తారా, చైర్ని నిరసిస్తారా, ఇలా అయితే సభ ఎలా జరుగుతుందని. వివేక్ ఓబ్రియన్ కూడా దీన్ని కాస్త చెప్పడానికి ప్రయత్నిస్తే అతని మీద మీరు అసలు ప్రతిసారి ఇలాగే చేస్తున్నారు, మీరు ఏమనుకుంటున్నారు, ఇది చాలా తీవ్రమైన విషయమని ఆయన మీద కూడా పడ్డారు. వీటి మీదే ఉద్రిక్తత పెరుగుతుంటే పులి మీద పుట్రలాగా జయబాదురి సమస్య వచ్చింది. జయబాదురి అమితాబ్ బచ్చన్ భార్య మాత్రమే కాకుండా ఆమె సమాజ్వాదీ పార్టీ తరఫున ఐదు సార్ల నుంచి సభ్యురాలుగా ఉన్నారు. ఈసారి సభ మొదలైనప్పుడు వైస్ చైర్మన్గా ఉన్నటువంటి వైస్ చైర్మన్ ఆమెను జయ అమితాబ్ బచ్చన్ అని పిలిచారు. ఆమె అంత పేరు ఎందుకని మామూలుగా జయా బచ్చన్ అని పిలుస్తారు. అంటే మీ రిజిస్టర్లో అలా రాశారని, రిజిస్టర్లో రాసుండొచ్చు, అంత మాత్రాన్ని అలా పిలవక్కర్లేదు. మాకు కూడా ఒక వ్యక్తిత్వం, మాకు కూడా ఒక ఐడెంటిటీ ఉంటుంది, నన్ను జయబాదురి లేదా జయ బచ్చన్ అని పిలిస్తే చాలు అన్నారు. ఇందులో నిజానికి పెద్ద తీవ్రమైన విషయమేం లేదు. ఎవరినైనా ఆ చివరి పదం పెట్టి చేరు పిలుస్తారు తప్ప అమితాబ్ బచ్చన్ మొత్తాన్ని పెట్టి పిలవరు. అంతకుముందు అలా పిలవడం లేదు. ఎందుకు ప్రశ్న వచ్చింది, ఎందుకు అలా చేశారన్నది కూడా ఒకటి. కానీ జయ బచ్చన్ అలా చెప్తే దాన్ని ఒక తీవ్రమైన వివాదంగా చేశారు. చేయటం ఒకటి, ఇది జరిగినప్పుడు మొదటిసారి అప్పుడు జగదీప్ ధంకర్ లేరు. కానీ రెండోసారి ఆయన అదే పనిగా ఆమెను జయ అమితాబ్ బచ్చన్ అని పిలిచారు. జయ బచ్చన్ అని పిలిస్తే ఆమె నవ్వుతూ ఆమె అన్నారు, జయ ఆమె ఇలా నిన్న ఇలా జరిగిందని. దానికి ఆయన నవ్వారు. కానీ త తర్వాతసారి మటుకు కావాలని మళ్ళీ ఇలాగే పిలిచాడు. పిలిచేసరికి ఆమె లేచి, నేను ఇంతకుముందే చెప్పాను కదా మీకు మహిళలు వాళ్ళని కనబడరా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అంటే మీరు ఇలాగే రాశారు, ఇలా మొదలుపెట్టారు. మిగతా వాళ్ళు కూడా మద్దతు తెలిపారు మహిళా సభ్యులు ఆమెకు. ఆయనకి ఇంకా కోపం వచ్చేసింది, మీరు సెలబ్రిటీ అయిండొచ్చు, మీరు యాక్టర్ అయిండొచ్చు, మీరు చాలా ఫేమస్, నాకు కూడా తెలుసు, అయితే మీరు ఎంత పెద్ద యాక్టర్లైనా సరే మీరు డైరెక్టర్ను ఫాలో కావాల్సిందే అంటే డైరెక్టర్ తాను అనమాట. అంటే రాజ్యసభకు నేను డైరెక్టర్ను, మీరు నన్ను ఫాలో కావాలని. అప్పుడు ఆమె చెప్పారు, నేను ఐదు సార్లు సభ్యురాలండి ఇక్కడ, నేను కేవలం నటినో లేకపోతే ఇంకొకటి మాత్రమే కాదు, నేను నాకు ప్రజా జీవితంలో నాకు సంబంధం ఉంది, అలాగే నా భర్త సాధించిన విజయాలు కూడా నాకు గర్వకారణమే, కానీ పిలిచేటప్పుడు నార్మల్గా పిలవచ్చా నేనంటే మీరు ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నారు, I don't care అన్నాడు ఆయన. మీరు సెలబ్రిటీ అయిండొచ్చు అంత మాత్రాన I don't care అని మీరు నన్నేం కేర్ చేయక్కర్లేదు, కానీ నాకున్న గౌరవము నాకున్న స్థానము నా దాన్ని మీరు గుర్తించండి చాలు. ఈ అనవసరమైన వివాదం మీరు ఎందుకు పెంచుతున్నారు, నిన్న కూడా మీరు ఖర్గేతో ఇదైంది అని ప్రస్తావన వచ్చింది. సో అక్కడి నుంచి అది ఇంకా మళ్ళీ పెరిగిపోయింది. ఖర్గే మాట్లాడుతున్నప్పుడు అయితే కనుక ఓబ్రియన్ వచ్చినప్పుడు కూడా జగదీప్ ధంకర్ మీరు ఎంతసేపటికి కావాలని ఇలా చేస్తున్నారు కాబట్టి నేను కాసేపు ఇక్కడ ఉండలేకపోతున్నాను, నా మా బుర్ర పనిచేయడం లేదు, నేను కాసేపు ఇక్కడ విరామం ఇచ్చి వెళ్ళిపోతున్నానని అక్కడ చెప్పేసి వెళ్ళిపోయారు. అంటే ఒక విధంగా రాజ్యసభ చైర్మన్ వాకౌట్ చేశారు. సభ్యులు వాకౌట్ చేస్తారు కదా, ఇప్పుడు చైర్మన్ జయబాదురి జయబచ్చన్ ఉదంతంలో ఇంత వాదోపవాదాలు ఇవన్నీ అయిన తర్వాత ప్రతిపక్ష సభ్యులు వాకౌట్ చేశారండి. ప్రతిపక్ష సభ్యులు వాకౌట్ చేయడాన్ని ఆయన చాలా తీవ్ర స్థాయిలో తిట్టిపోశారు. ప్రజాస్వామ్యంలో వాకౌట్ చేయడం ఒక సాంప్రదాయమే కదా. అంతకుముందు చూస్తేనేమో ఆర్ఎస్ఎస్ చాలా గొప్ప దేశభక్తి సంస్థ, దానివల్లే నేను ఉత్తేజపడిపోయి ప్రజా జీవితంలోకి వచ్చానని అక్కడ ఆయన పొగిడారు. అప్పుడు ఇవి రెండు సార్లు కూడా జేపీ నడ్డా, బీజేపీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి జేపీ నడ్డా ఆయన లేచి మీరు చాలా బాగా చేశారు, ప్రతిపక్షాలు సాంప్రదాయం పాటించడం లేదు అని ప్రతిపక్షాల మీద విరుచుకుపడ్డారనమాట. వీటన్నిటితో ఇప్పుడు వాళ్ళు బయటకు వచ్చి ఇంకా లాభం లేదు, ఈయన ఉద్దేశపూర్వకంగా వ్యూహాత్మకంగా ప్రభుత్వానికి చాలా సహాయపడడానికి ఇలా చేస్తున్నాడు, ఆయన మీద అవిశ్వాస తీర్మానం పెట్టాలని నిర్ణయించారు. పెద్దల సభలో నిజంగా అవిశ్వాస తీర్మానం పెట్టే పరిస్థితి వస్తే అది చాలా విపరీతంగా ఉంటుంది. కానీ ఆయనే రోజు వాదనలు పెట్టుకుని ఉంటే వాళ్ళు ఏం చేస్తారు? దీనికి ఒక కారణం కూడా ఉండొచ్చు. మొన్నటి శాసనసభ ఎన్నికల తర్వాత రాజ్యసభలో బీజేపీ బలం తగ్గింది. ఇప్పుడు ప్రభుత్వానికి ఆధిక్యత లేదు. ఎన్డీఏ మొత్తాన్ని కలిపినా కానీ బిల్లులు ఆమోదించుకోవడానికి కావలసినంత బలం ఉండదు. కాబట్టి ఇప్పుడు అక్కడ సభను ఏదో ఒక విధంగా జరగకుండా చేయడం అనే ఒక ఎజెండా కూడా పాలకపక్షానికి ఉన్నట్టుగా ఉంది. ధంకర్ ఇవన్నీ కూడా చేయడం వల్ల ఇది దాదాపు నిత్య రణరంగంలాగా మారిపోయి ఏదో ఒక దాని మీద నిరసన తెలిపే పరిస్థితి వస్తుంది. నిజంగా వాడు రేపు వాళ్ళు అవిశ్వాస తీర్మానం నోటీస్ ఇస్తే ఆయన ఉపరాష్ట్రపతి కూడా, రాజ్యాంగరీత్యా ఉపరాష్ట్రపతి కాబట్టి ఇక్కడ చైర్మన్గా ఉంటున్నారు. మరి ఇవన్నీ ఎలాంటి పరిణామాలకు దారితీస్తాయి, ఈయన ఏమైనా ఆలోచించుకుంటారా లేదా మనం చూడాలి.